Nikhil Kavya వీళ్ళకి ఒకలంటే ఒకరు ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. అయితే కొన్ని కారణాల వల్ల వీళ్ళ బ్రేకప్ అయితే జరిగింది. కానీ బ్రేకప్ అయినా Nikhil మాత్రం Kavya కావాలంటూ Kavya చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. అయితే Kavya గురించే చిన్ని సీరియల్లో కూడా యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నాడు. ఈ విధంగానైనా ఇద్దరూ కలిసి ఈ సీరియల్లో యాక్ట్ చేయడం వల్ల ముందు ముందు కలిసే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయని కానీ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. కానీ Nikhil Kavya కలిసిన్నప్పుడు Kavya ఎవరితో డ్యాన్స్ వేసినా సరే Nikhil ఒప్పుకునేవాడు కాదు. Kavya తనకు మాత్రమే సొంతమని తనతో మాత్రమే డ్యాన్స్ వేయాలని కోరుకునేవాడు. Kavya విషయంలో చాలా పాజిటివ్గా ఫీల్ అయ్యేవాడు. కానీ ఈ సీరియల్లో చూసుకున్నట్లయితే Kavya పేరుగా బాలరాజ్ యాక్ట్ చేయడం జరుగుతుంది. Nikhil చూస్తుండగానే వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం, వాళ్ళిద్దరినీ పేరుగా చూపించడం చూస్తుంటే Nikhil తట్టుకోలేకపోతున్నాడు. ఇది కేవలం సీరియల్లో యాక్టింగ్ పరంగా మాత్రమే అయినప్పటికీ స్టేజ్ మీద యాక్ట్ చేయడానికి కూడా ఇతరులతో యాక్ట్ చేయడానికి కావ్యాన్ని పంపించడానికి ఇష్టపడని Nikhil ఇప్పుడు బాలరాజ్తో క్లోజ్గా ఉన్న కావ్యాన్ని చూసి తట్టుకోలేకపోతున్నాడు. చూస్తున్న జనాలకే నిఖిల్తో కాకుండా వేరే వ్యక్తితో పేరుగా ఉండడం చూడలేకపోతున్నారంటే మరి నిఖిల్కి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి సీన్లే కొనసాగితే Nikhil ఖచ్చితంగా ఈ సీరియల్ నుంచి తప్పుకుంటాడనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సీరియల్లోనే కావ్యతో Nikhil మీతో ఒకటి మాట్లాడాలి, ఫీల్ అవ్వరు కదా అని అంటాడు. అప్పుడు Kavya నేను ఫీల్ అయితే మీకేంటి, మీరు చెప్పాల్సింది చెప్పండి అంటూ సీరియస్ అవుతుంది. అప్పుడు Nikhil మీ భవిష్యత్తు గురించి చెప్పబోతున్నా అంటూ చెప్తాడు. మరి Nikhil Kavya భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇదంతా పక్కన పెడితే చిన్ని సీరియల్లో Nikhil యాక్ట్ చేయడం ద్వారా మరింత బాధపడతాడు అని మీలో ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.